ఈ వీడియో ఇద్దరి కోసం, ఇద్దరు ప్రముఖుల కోసం, ఇద్దరు అభాగ్యురాలైన అమ్మాయిలు ఇప్పుడు ఎంతగా ఇబ్బంది పడుతున్నారో వాళ్లకు తెలియజేయడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఒకటి, రెండు రోజుల క్రితం జరిగిన హృదయ విదారక సంఘటన గౌతమి గురించి. రెండవది సుగాలి ప్రీతి గురించి. రాజకీయంగా సుగాలి ప్రీతి చావును పవన్ కళ్యాణ్ వాడుకున్నంతగా ప్రపంచంలో ఇంకా వేరే ఎవ్వరు కూడా ఆ విషయాన్ని వాడుకొని ఉండరు. ఈరోజు ఏం జరిగిందో ఒక్కసారి మనం ఆధారాలతో సహా మనం చూపిద్దాము. రెండు వేల పదిహేడులో, మీరు డేట్లు బాగా గుర్తుపెట్టుకోండి, రెండు వేల పదిహేడులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అప్పుడు పవన్ కళ్యాణ్ మద్దతు తెలుపుతూ ఉన్నప్పుడు సుగాలి ప్రీతి చనిపోయింది రెండు వేల పదిహేడులో. ఇది మనం అబద్ధాలు చెప్పడమో ఇది కాదు, జరిగిన సంఘటన రెండు వేల పదిహేడులో. రెండు వేల పంతొమ్మిది నుంచి నానా యాగి చేసి ఎంత చేశాడో మనం అంతా చూసాం. అప్పుడు కేసును సిబిఐకి అప్పగించింది కూడా జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సుగాలి ప్రీతి కేసును సిబిఐకి అప్పగించింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు ఏం జరిగిందంటే, నేను మళ్ళా చదివే రెండు వార్తలు కూడా ఈనాడు పేపర్ ప్రజాశక్తిలో వచ్చినవండి, సాక్షిలో కాదు, ఈనాడు ప్రజాశక్తిలో వచ్చినవి. ఒక్కసారి నేను చదువుతాను, వినండి. ఫస్ట్ ప్రజాశక్తి వార్త. సుగాలి ప్రీతి మృతి కేసులో చేతులెత్తేసిన సిబిఐ. రాష్ట్రంలో సంచలనం సృష్టించిన పదవ తరగతి దళిత విద్యార్థిని సుగాలి ప్రీతి అనుమానాస్పద మృతి కేసు దర్యాప్తు విషయంలో సిబిఐ చేతులెత్తేసింది. ప్రీతి మృతిపై వాస్తవాలు నిగ్గు తేల్చే నిమిత్తం సిబిఐ దర్యాప్తునకు గత వైఎస్ ప్రభుత్వం ఉత్తర్వులిచ్చింది. వనరులు లేకపోవడం వల్ల తాము దర్యాప్తు చేయలేమని సిబిఐ స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు, హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు పలు ముఖ్యమైన సున్నిత కేసుల్లో దర్యాప్తు చేస్తున్నామని వివరించింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు దర్యాప్తు చేపట్టేలా ఆదేశాలు ఇవ్వాలంటూ ప్రీతి తల్లిదండ్రులు దాఖలు చేసిన పిటిషన్ను కొట్టేయాలని హైకోర్టును సిబిఐ కోరింది. ఈ మేరకు సిబిఐ ఏసీపీ రఘురామరాజన్ రాతపూర్వకంగా హైకోర్టులో కౌంటర్ దాఖలు చేశారు. అది ఈరోజు వార్త. ఇదే వార్తను ఈనాడు వాడు కూడా రాశాడు. ఈ రోజు వచ్చిన వార్తే. ఈ కేసు చట్ట సంక్లిష్టత ఉన్నది కాదు, విద్యార్థిని మృతిపై సిబిఐ విచారణ అవసరం లేదు, హైకోర్టులో కౌంటర్ వేసిన సిబిఐ ఎస్పీ. సో ఈనాడు వాడు కూడా రాశాడు. కర్నూలు జిల్లా దిన్నెదేవరపాడులోని కట్టమంచి రామలింగారెడ్డి ఆశ్రమ పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న తమ కుమార్తెపై రెండు వేల పదిహేడు ఆగస్టు పంతొమ్మిదిన రెండు వేల పదిహేడు ఆగస్టు పంతొమ్మిదిన ఎవరి ప్రభుత్వం అండి ఇప్పుడు? ఎవరి ప్రభుత్వం? చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. అప్పటికి పవన్ కళ్యాణ్ మద్దతు తెలుపుతూనే ఉన్నాడు. రెండు వేల పద్దెనిమిది నాకు బాగా గుర్తు, ఎప్పుడు చంద్రబాబుకు అగేన్స్ట్ అయ్యాడంటే రెండు వేల పద్దెనిమిదిలో ఫిబ్రవరిలో అనుకుంటా, ఫిబ్రవరి మార్చిలోన జనసేన ఆవిర్భావ దినోత్సవంలో కాజాలో జరిగిన మీటింగ్లో అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడికి అగేన్స్ట్ అయ్యి లోకేష్ చంద్రబాబు తిట్టాడు. అది ఒక ప్లాన్డ్.
అంతవరకు ఆ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ కూడా ఒక భాగస్వామి. రెండు వేల పదిహేడు ఆగస్టు పంతొమ్మిదిన అత్యాచారం చేసి హత్య చేశారని ఈ కేసును సిబిఐకి అప్పగించాలంటూ తల్లిదండ్రులు రెండు వేల పంతొమ్మిదిలో హైకోర్టులో వేసిన వ్యాజ్యంలో సిబిఐ తాజాగా కౌంటర్ సమర్పించింది. సిబిఐ దర్యాప్తు చేయడానికి ఈ కేసు అంతర్రాష్ట్ర పర్యవసానాలు, చట్టపరమైన సంక్లిష్టత ఉన్నది కాదని పేర్కొంది. సుప్రీంకోర్టు, హైకోర్టులు రాష్ట్ర ప్రభుత్వాలు అప్పగించిన ముఖ్య సున్నిత కేసుల దర్యాప్తులో తమకు పరిమితంగా ఉన్న మానవ వనరులు నిమగ్నమై ఉన్నారని తెలిపింది. తమకు వనరుల కొరత ఉందని పేర్కొంది. ఈ నేపథ్యంలో విద్యార్థిని మృతి కేసుపై సిబిఐ విచారణ సాధ్యం కాదని వ్యాజ్యాన్ని కొట్టివేయాలని కోరింది. చెన్నై సిబిఐ కార్యాలయం సూపరింటెండెంట్ రఘురామరాజన్ ఈ మేరకు హైకోర్టులో కౌంటర్ సమర్పించారు. సో సిబిఐ వాళ్ళు మేము ఇన్వాల్వ్ కాము అని చెప్పేసి చేతులు ఎత్తేసారు. ఇంతగా రాజకీయాల కోసం, రాజకీయ ప్రాపకం కోసం, రాజకీయ ఎత్తుగడల్లో భాగంగా సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి అని కుక్కల వ్యానెక్కిన ప్రతిసారి మెడలు రుద్దుకుంటూ వట్టగొట్టిన మేకపోతులాగా అరిచిన పవన్ కళ్యాణ్ ఈరోజు ఏమి సమాధానం చెప్తాడు సుగాలి ప్రీతి కుటుంబానికి? మేము అడుగుతున్నాం. జరిగింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వ హయాంలో, సిబిఐకి అప్పగించింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, ఈరోజు సిబిఐ చేతులు ఎత్తేసింది పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబు హయాంలో. ఎవరి ప్రభుత్వం న్యాయం చేసింది? ఎవరి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుంది? మేము ప్రశ్నిస్తున్నాం, పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలి. నువ్వు పవన్ కళ్యాణ్ నువ్వు సమాధానం చెప్పకపోతే కేవలం రాజకీయం కోసం నువ్వు ఈ విషయాన్ని వాడుకున్నావు అన్న విషయం తేట తెల్లమవుతుంది. ఆల్రెడీ ప్రజలందరికీ అర్థమైంది. రెండు వేల పదిహేడు ఆగస్టు పంతొమ్మిదవ తేదీ చనిపోయిన బాలిక గురించి రెండు వేల పంతొమ్మిది తర్వాత నిద్ర లేచి నువ్వు మొరగడం మొదలు పెట్టినప్పుడే అర్థమైంది. ఏమంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్షం వాళ్ళపైన ఎవరు బురదలరు అంటే ప్రజలు కూడా ఏం ప్రశ్నించరు, ఏం మాట్లాడినా కానీ కరెక్టే అంటారు. ఎందుకంటే సమస్యల్ని లేవనెత్తుతున్నారు కాబట్టి. ఈరోజు నువ్వు అధికారంలో ఉండవు పవన్ కళ్యాణ్, ఈరోజు నువ్వు అధికారంలో ఉండవు, ఏం చేస్తావు? ఏం న్యాయం చేస్తావు? నేను అన్న మాటలు కాదండి, స్వయంగా పవన్ కళ్యాణ్ అన్న మాటలు రెండు యాక్తు అని ఉయ్యాలనిపిస్తుంది కానీ సంస్కారం అడ్డం వస్తుంది. మా అమ్మ కూడా అట్లా ఉయ్యొద్దురా అని చెప్పింది కాబట్టి నేను అది చెయ్యను. మన గవర్నమెంట్ ఫామ్ కాగానే ఫస్ట్ సుగాలి ప్రీతి కేసునే నేను డీల్ చేస్తాను అని చెప్పేసి స్వయంగా అప్పుడు కూడా రాజకీయం కోసం సుగాలి ప్రీతి గారి మరణాన్ని వాడుకున్నాడు పవన్ కళ్యాణ్. ఏమైంది? ఇప్పటికి ఎనిమిది నెలలైంది. లాస్ట్కు సిబిఐ కూడా చేతులు ఎత్తేస్తానింది. పైనున్న ప్రభుత్వం మీదే, కిందున్న ప్రభుత్వం మీదే, నాకు బీజేపీతో క్లోజ్ కాంటాక్ట్స్ ఉన్నాయి, ఇవన్నీ చెప్తావు కదా, ఏ సిబిఐ పైన ఒత్తిడి తీసుకొచ్చి పని చేయమని చెప్పలేవా? ఇంకా నువ్వు ఏం చేసినావు ఎనిమిది నెలల్లో? పవన్ కళ్యాణ్ చెప్పు, ఏం చేసినావు? క్లియర్గా చెప్పే మాటకి చేసే పనులకు ఏమైనా సంబంధం ఉంటుందని మిమ్మల్ని అడుగుతున్నాను. ఆడపిల్లలకి ఎవరైనా ఈవిటీజింగ్ చేసినా ఏదైనా హాని చేసినా నేను తట్టుకోలేను అంటాడు. మాటల వరకే. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కుక్కల వ్యాన్ ఎక్కేసి వట్టగొట్టిన మేకపోతులాగా మొరగొచ్చు, అది బాగుంటుంది, సమ్మగా ఉంటుంది, అంటే చూసే వాళ్ళకు కూడా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు నువ్వు అధికారంలో ఉన్నావు, సరే మేము ప్రతి ఒక్కరికి కాపలా కాయలేము అని కూడా అనొచ్చు. రెండు రోజుల క్రితం అన్నమయ్య జిల్లాలో ఒక టీడీపీ నాయకుడి కొడుకు ప్రేమ పేరుతో ప్రేమోన్మాదిగా మారి ఒక అమ్మాయిని కత్తితో పొడిచి తర్వాత యాసిడ్ పోసాడు. ఏం చేసింది ఈ ప్రభుత్వం?
ఇప్పటి వరకు ఆ బాధితురాల్ని పరామర్శించిందా? కనీసం ఇది తప్పు అని ఏమైనా చెప్పడానికి ట్రై చేసిందా? ఏం చేసింది? బద్వేల్లో ఒక్కగానొక్క కూతురు, టీనేజర్, ఆ అమ్మాయిని ఏదో అఘాయిత్యం చేసి చంపేశారు. అప్పుడు ఏమైనా వచ్చి పరామర్శించాడా? తొక్కి నారదీస్తా, తట్టుకోలేను, మెడలు రుద్దుకుంటా, కుక్కల వ్యాన్ ఎక్కుతా, మొరుగుతా, ఇవి కాదు. చేతల్లో ఏముంది? ఏం చేశారు ఏం చేశారు అని నేను అడుగుతున్నాను. అదే దాన్ని ఒక టీవీ వాళ్ళు ఎలా చూపించారో ఒకసారి చూడండి. తరువాత ఆ సంబంధిత మంత్రి కూడా ఏం చేస్తున్నారు? ఎక్కడ పవన్ కళ్యాణ్ ఎక్కడ? సరే, పవన్ కళ్యాణ్ ఈరోజు వచ్చి మాట్లాడతారేమో, నా డిపార్ట్మెంట్ కాదు, నా కన్సర్న్ డిపార్ట్మెంట్ కాదని. మహిళా హోంమంత్రి, పాయింట్ టు బి నోటెడ్, మహిళా హోంమంత్రి అనిత గారు ఎక్కడ? ఎక్కడ అంటే అది కూడా నేను చూపిస్తాను చూడండి. సమస్య జరిగి రెండు రోజులు కూడా కాలేదు, గాయం అలాగే ఉంది, ఆ బాధితురాలు హాస్పిటల్ బెడ్ పైన విలవిల్లాడుతుంది. ఇంకా జీవితాంతం ఆ అమ్మాయి ఆ మొహాన్ని చూస్తూ బతకాలి. ఆ అమ్మాయి చేసిన తప్పేంది? ప్రభుత్వము ఇంత అలసత్వం ప్రదర్శిస్తుంటే, అంటే టీడీపీ వాళ్ళు మేము ఏమి చేసినా చెల్లుబాటు అవుతుందన్న ధీమా వాళ్ళల్లో కల్పించింది ఈ ప్రభుత్వం. రోడ్డు పైన నరికి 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 చంపినా మమ్మల్ని అడిగే వాళ్ళు లేరు. ప్రేమ పేరుతో టీనేజ్ అమ్మాయిల్ని వేధించి అఘాయిత్యం చేసి చంపినా మమ్మల్ని అడిగేవాళ్ళు లేరు. చిన్నారులను రేప్ చేసి మాయం చేసినా మమ్మల్ని అడిగేవాళ్ళు లేరు అన్న ధైర్యం, ధీమా తెలుగుదేశం వాళ్లకు కల్పిస్తున్నారు ఈ ప్రభుత్వం. ఆ ధీమా ధైర్యం వాళ్లకు ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చిందంటే, మేము ఓన్లీ చిన్న చిన్న కామెంట్లు పెట్టి ఏదైనా తప్పు చేస్తున్న యువతని, మరి ముఖ్యంగా యువత అంటే అందరు యువతలు కాదండి, ఓన్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని మాత్రమే మేము జైల్లో పెడతాము, వాళ్ళ మీద కక్ష తెచ్చుకొని సునకానందం పొందుతాము, ఎర్రబుక్కు రాజ్యాంగం అమలు చేస్తాము. టీడీపీ వాళ్ళు ఎన్ని అఘాయిత్యాలు చేసినా, ఎన్ని మాటలన్నా, ఎన్ని దారుణాలు చేసినా, యాసిడ్ దాడులు చేసినా, అఘాయిత్యాలు చేసినా వాళ్ళ మీద నామమాత్రపు చర్యలు కూడా ఉండవు అన్న ధీమా వాళ్ళల్లో ఉంది కాబట్టే ఇలాంటివి జరుగుతున్నాయి. వంగలపూడి అనితకు హోమ్ మినిస్టర్ ఎందుకు ఇచ్చినారు అంటే, వంగలపూడి అనిత ప్రజలకు గుర్తుకొచ్చేది రెండే విషయాల్లో. ఒకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల సోషల్ మీడియా కార్యకర్తలపైన దాడులు చేయడము, లేకపోతే వాళ్ళను కొట్టడము, రెడ్డి లంజా కొడకల్లారని తిట్టడము, జైళ్లల్లో మగ్గేలాగా చేయడం, దానికోసమైతే ఆడపిల్లకు ఆడ కూతురికి అన్యాయం జరిగితే హోంమంత్రిగా బాధ్యత తీసుకోకుండా, పట్టించుకోకుండా గానా బజానాలు, గాన కచేరీలకు వెళ్ళి అక్కడ ఏదో ఆ కుర్చీని మడత పెడతా అని సాంగ్ ప్లే చేస్తామంటేనే కింద పగలబడి నవ్వడాలు, విపరీతంగా నవ్వడాలు ఎంజాయ్ చేస్తున్నారు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అలాగే హోంమంత్రి, వీళ్లకు ఆ గానా బజానాలు, గాన కచేరీలు, డ్యాన్సులు, కులకడాలు, తైతక్కలాడడానికి సమయం ఉంది. కానీ ఒక ఆడకూతురికి అన్యాయం జరిగితే పట్టించుకున్న పాపాన వీళ్ళు పోలేదండి.
ఇద్దరు అమ్మాయిలు గౌతమి, సుగాలి ప్రీతి. ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఇప్పుడు ఎవరు ఎవరిని తిట్టకూడదండి. నా ఉద్దేశం ప్రకారం ఎవరు ఎవరిని తిట్టినా తప్పే, ఎవరు ఎవరిని కొట్టినా తప్పే, ఎవరు ఎవరిపైన చేయి చేసుకున్నా తప్పే. nara lokesh ఎన్నికల ముందు ఎన్నిసార్లు మా అమ్మని అసెంబ్లీలో అన్నారు, మా అమ్మని అసెంబ్లీలో అన్నారు, వంద సార్లు చెప్పారు, తప్పే. అక్కడ ఏం జరిగింది అన్నది కూడా నాకు తెలుసు. అక్కడ ఎవ్వరూ డైరెక్ట్గా భువనేశ్వరి గారి గురించి మాట్లాడలేదు. ఆ రోజు కామెంట్ చేసింది కూడా అంబటి గారే. ఆ విషయం అంబటి గారు నాతో డైరెక్ట్గా ఏం జరిగిందన్నంటే ఇదే చెప్పారు. అంబటి గారిని అరగంట గంట అరగంట గంట అని చెప్పేసి అదే పనిగా వేధిస్తుంటే అంబటి గారు లేచి ఒకటే మాట అన్నారంట, సోషల్ మీడియాలో ఎన్నో పుకార్లు వస్తుంటాయి, గంట అరగంట అని వస్తుంది, లేకపోతే మాధవరెడ్డి అని వస్తాయి, వాటన్నిటి గురించి మాట్లాడడానికి ఇది వేదిక కాదు, ఇక్కడ మాట్లాడకూడదని మాత్రమే నేను చెప్పాను. దాన్ని వాళ్ళు అలా కన్వర్ట్ చేసి వాళ్ళు మాట్లాడుకుంటున్నారని నాకు స్వయంగా అంబటి రాంబాబు గారు చెప్పిన విషయం. సరే, అది మీరు ఎలా తీసుకుంటారో మీ ఇష్టం. మీరు దాన్ని సింపతి కోసం వాడుకున్నారు, ఎలక్షన్లో ఓట్ల కోసం వాడుకున్నారు. ఇప్పుడు ఒకరిని ఒక మాట తిట్టు తిడితేనే అది తప్పు, తప్పే తప్పే, ఎవరు ఎవరినైనా తప్పే. ఇప్పుడు నన్ను కూడా వందల మంది తిట్టారు, అమనాభూతులు తిట్టారు. కానీ అదే నీకు అంత పెద్ద నేరం అనిపించినప్పుడు nara lokesh ఇక్కడ ఒక అభాగ్యురాలు జీవితాంతం ఆ దెబ్బలతో ఆ ఫేస్తో ఆమె బతకాలే, జాలి అనిపించడం లేదా? పాటలు గాన కచేరీలు పెట్టుకుంటారా, మీకు జాలి అనిపించ అంటే ఇక్కడ ఎట్లా అంటే అండి, ఒక పేదవాడు, దిగువ మధ్యతరగతి, లేకపోతే కూలి, వాళ్ళ ఇంట్లో ప్రాణాలు పోయినా వాళ్ళు తిట్టుకున్నా వాళ్ళ ఫేసులు అందవికారంగా తయారైనా అది పెద్ద ఇంపాక్ట్ ఉండదు. ఎందుకంటే వాళ్ళు డబ్బు లేని వాళ్ళు, వాళ్ళకు హోదా లేదు, వాళ్ళు వేస్ట్ గాళ్ళు అన్నది వీళ్ళ ఉద్దేశం. వీళ్ళు పాటలు పాడుకుంటూ గానా కచేరీలు చేసుకుంటూ ఎగురుకుంటూ డ్యాన్స్లు వేస్తారు. అదే ఇప్పుడు ఎవరికైనా తల్లి తల్లి అండి. ఇప్పుడు భువనేశ్వర్ గారిని ఎవరు అనొద్దని నేను మనస్ఫూర్తిగా అంటా, ఎవరు అనకూడదు, భువనేశ్వర్ గారిని అనకూడదు, ఏ ఇంట్లో మహిళలను కూడా అనకూడదు, వాళ్ళకి సంబంధం లేదు. నేను ఆ విషయంలో నేను నో సెకండ్ థాట్. మరి ఇక్కడ మాన ప్రాణాలు ఇవి ఇంపార్టెంట్ కాదా? వీళ్ళు మనుషులు కాదా? అంటే వీళ్ళు పేదవాళ్ళు, వీళ్ళు ఏమీ చేతగాని వాళ్ళు. ఆ యాసిడ్ దాడి చేసింది టీడీపీ వాళ్ళు కాబట్టి ప్రభుత్వం ఏం స్పందించకూడదు, మాట్లాడకూడదు. ఎట్లా ఇంకా ఆడ కూతుర్లకు రక్షణ ఎవరు కల్పిస్తారు మన ఆంధ్ర రాష్ట్రంలో? మనం అందరం ఆలోచన చేయాలా లేదా? ఒకసారి ఆలోచిద్దాం. మనం ప్రభుత్వంపై ప్రెషర్ పెడదాం. ఇప్పటి నుంచైనా ప్రభుత్వాన్ని కక్ష సాధింపు చర్యల కోసం కాకుండా ప్రజలకు మంచి చేయడానికి ఉపయోగించండి మనం ఎలుగెత్తి చాటుదాం. మన అక్క చెల్లెళ్ళ మాన ప్రాణాల్ని మనమే కాపాడుకుందాం.